దేశాన్ని భయానక వాతావరణంలోకి తోయాలి అని ప్రయత్నం చేసి రకరకాల తీవ్రవాద చర్యలతోటి అమాయకుల ప్రాణాలని బలి చేసేటటువంటి ఆ ముష్కరులకి పాఠం చెప్పడం మన భారతం ప్రారంభం చేసింది. ఈవేళే ప్రారంభం చేసింది. భారతదేశం అంతా కలిసి ఉండాలి కదా ఇలాంటి దానికి. మన దేశానికి విరుద్ధంగా ఎవడు తల ఎత్తినా దానికి సమాధానం వాడికి చెప్పి మళ్ళీ వాడు వాడి హద్దు దాటకుండా ఉండేట్టు చెయ్యాలి అనడంలో మనందరం ఒకే కంఠంతో ఉండాలి. మనందరం వేరైనా, మన మతాలు వేరైనా, మన జాతులు వేరైనా భారతీయులం, అవునా కదా? కనుక భారతీయుల యొక్క శాంతిని, భారతీయుల యొక్క కలయికని అడ్డుపెట్టే, భంగపరిచే ఎవడికైనా సరే మళ్ళీ ఇంకొకసారి నోరెత్తకుండా ఉండేట్టుగా పాఠం చెప్పడం అనేది ఇప్పుడు మన భారత ప్రభుత్వం చేస్తోంది. దానికి మనందరం కూడా పూర్తి మద్దతునివ్వాలంటే వాళ్ళ యొక్క బలం కోసం మనం ప్రార్థన చేయాలి భగవంతుని. ఈవేళ మనకి ఇక్కడ ప్రతిష్టాపన చేసుకుందాం అనుకున్నటువంటి వరదరాజస్వామి అట్లాంటి శక్తిని మనందరికీ.